Welcome to our channel World Teacher News. Sadguru Subrahmanyam గారి యొక్క అడ్రస్ గురించి చాలామంది అడిగారు. పాపం కొంతమంది వెళ్ళి మన వీడియోలు చూసి శ్రీకాళహస్తి వెళ్ళి అడ్రస్ తెలుసుకోకేగా తిరిగి వచ్చి నాకు ఫోన్ చేశారు. అందుకని ప్రతి వీడియోలో కూడా గురువుగారు అడ్రస్ పెడుతూనే ఉన్నాం, ఒకసారి చూడండి. సద్గురు సుబ్రహ్మణ్యం ఇంటి నెంబర్ ఇంటి నెంబర్ ఆరు బై ఇరవై మూడు, Chennai road, L I C colony, Bharat gas godown line. Cell number eight one zero six five three zero six three zero. Sadguru Subrahmanyam గారిని దర్శించడానికి దేశ విదేశాల నుండి జన తాకిడి అనేటువంటిది ఎక్కువైంది, ఎక్కువగా వస్తున్నారు ఆయన చూడటానికి. ఏం లేదు, ఆయన దగ్గరకు వస్తారు, నమస్కారం చేస్తారు, ఆయన కొంచెం తీర్థం ఇస్తారు, తీసుకొని పోతాడు. ఇదే అన్నమాట జరిగేది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అడిగితే చెప్తాడు, లేదా మెల్లకుండా కూర్చుంటాడు. ఈయన ఒక యోగి వేమన, వీర బ్రహ్మేంద్ర స్వామి, జిల్లెళ్ళమూడి అమ్మ, సాక్షాత్ ఆధునిక రమణ మహర్షి. వాళ్ళ శక్తి ఈయనలో ఉండి అనటంలో సందేహమే లేదు. అందరూ కూడా ఒకసారి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి మీకున్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఆయనతోటి చెప్పి పరిష్కార మార్గాన్ని కనుగొని మానసిక ప్రశాంతతతో ఉండండి. మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతికి సంబంధించినటువంటివి అనటంలో సందేహమే లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మనశ్శాంతి లేక అల్లాడిపోతున్నాడు పాపం. అటువంటి వాళ్ళకి మానసిక ప్రశాంతతనిచ్చేటువంటివి సద్గురు సుబ్రహ్మణ్యం గారి తత్వం, తత్వశాస్త్రం. ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ గురించి, ఖురాన్ గురించి, త్రిపిటకాలను గురించి, భగవద్గీతను గురించి, వేదాంత శాస్త్రాలను గురించి వివరించి చెప్పారు. అది గొప్పతనమే కాదంట. చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికపాటి నరసింహారావు కానీ, మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు కానీ, ఇలాంటి ఎంతోమంది ప్రవచనకారులు ఆధ్యాత్మిక విషయాలను బోధించి మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించారు. గొప్పతనమే. కానీ ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు మానసిక ప్రశాంతత గురించి వివరిస్తూ ఉన్నారన్నమాట. ఈయనలో ఏదో అతీతమైనటువంటి శక్తి అనేటువంటిది ఉంది, మానవాతీత శక్తి. అందుకని అందరూ కూడా ఒకసారి ఆయన్ని దర్శించి తరించండి. మన వీడియో, మన ఛానల్కి World teacher news అని పెట్టినటువంటిది ఆయనే, గురువుగారే. గురువుగారి యొక్క ఆజ్ఞానుసారంగానే దీనికి World teacher news అనేటువంటిది పెట్టడం అనేటువంటిది జరిగింది. అసలు ఆయనకి ఈ శక్తి అంతా కూడా ఎలా వచ్చింది? ఈయన సామాన్యమైన స్కూల్ టీచర్ చూడండి. దానికి రిజైన్ చేసిన తర్వాత సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఒక అవధూతగా మారిపోయారు. ఆయనకి ఎలా ఆయన చరిత్ర ఏంటి అనేటువంటి దాని గురించి అన్ని భాషల్లో కూడా ఉంది. ఇంగ్లీషు, హిందీ, తమిళం, మలయాళం, ఉర్దూ అన్ని భాషలలో కూడా ఉంది. అందుకే దేశ విదేశాల నుండి ఎంతోమంది గురువుగారి దగ్గరికి వచ్చి మనశ్శాంతిని పొందుతూ ఉన్నారు. అందరూ ఒకసారి వెళ్ళి తప్పనిసరిగా ఈ అవధూతను దర్శించి తరించండి. శ్రీకాళహస్తిలో ఏడుగురు అవధూతలని చెప్పాం. ఏడో వాడు ఈయన. మిగిలినటువంటి ఆరుగురు కూడా మన కంటికి కనిపించరు. వాళ్ళు రాత్రిపూట తిరుగుతూ ఉంటారన్నమాట. వాళ్ళని ఎలా మనం చూడలేం. ఈయన ఈ అవధూత మనతో మాట్లాడుతూ ఉండేటువంటి వాడు, మన మధ్యలోనే తిరుగుతూ మనతో మాట్లాడుతూ ఉండేటువంటి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు అవధూత అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఒకసారి గురువు గారిని దర్శించి తరించండి. ఈయన యొక్క వాక్యాలు చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి. తత్వాన్ని గురించి చెప్పడం చాలా కష్టం. ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానం, దైవశక్తి కలిగినటువంటి వాళ్లే చెప్పగలరు. అటువంటి వాడే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తప్పనిసరిగా అందరూ ఒకసారి ఈయన్ని దర్శించండి. గురువు గారికి ఈ శక్తి ఎలా వచ్చింది అనేటువంటిది ఒక రెండు నిమిషాలు మనం పరిశీలిద్దాం. Sadhguru Subramaniam was born in a village Konathaneru near Srikalahasti, a town in Chittoor district of Andhra Pradesh state, into an agricultural family. His father Siddaiah and mother Vijayalakshmi were simple pious folks. ఈయన తండ్రి తల్లిదండ్రులు సిద్ధయ్య, విజయలక్ష్మి అనేటువంటి వాళ్ళు వాళ్ళు వ్యవసాయదారుల కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళ యొక్క కడుపున పుట్టినటువంటి వాడే ఈ మన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శ్రీకాళహస్తికి దగ్గరలో కొనతనేరు, అది ఆయన అసలు స్వగ్రామం. Sadhguru early years and events relating to his spiritual unfolding seems to have not been recorded. T V N Babu.
His first and ardent disciple, in particular his record recordings of the Sadhguru sayings by the name Jnana Prasunalu. చూడండి, కొంచెం జాగ్రత్తగా వినండి. సామాన్య మానవుడికి మానవాతీతమైనటువంటి శక్తులు రావటం కూడా వాళ్ళ యొక్క అదృష్టమే. అది ఎలా వచ్చిందో చూడండి ఈ గురువు గారికి. ఈయనకి రాత్రిపూట ఏవో కలలు వస్తూ ఉంటాయన్నమాట. సుషుప్తి అవస్థ, గాఢ నిద్రలో ఎవరో ఒక మానవాతీతమైనటువంటి శక్తి ఈయన కనిపిస్తుంది. ఆమెను ఈయన ఏదో డౌట్లు అడుగుతూ ఉంటాడు, ఆమె చెబుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఆమె ఆమె అడిగితే ఈయన చెబుతూ ఉంటాడు. ఆ శక్తి సామాన్యులమైనటువంటి మనకు వస్తుందా? మనం కేవలం కాంతా కనకాలుంటే చాలు, మనకెక్కడ రావాలి మానవాతీత శక్తులు? రానే రావు. అటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు తెల్లవారిన తర్వాత జరి రాత్రి వచ్చినటువంటి కళలన్నింటినీ కూడా ఆయన వివరిస్తూ ఉంటారన్నమాట. టిఎన్ బాబు అనేటువంటి అతని రాస్తూ ఉంటాడు. ఆ విధంగా కొన్ని వందల పుస్తకాలు తయారయ్యాయి. అవి ఇప్పుడు లభ్యమానం అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు శ్రీకాళహస్తి గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పినటువంటి, ఆయన రాసింది కాదు, ఆయన చెప్పినటువంటి విషయాలని కలిగినటువంటి పుస్తకాలని కొనుక్కొని మీరు ఇంటికి వచ్చి చదువుకొని మానసిక ప్రశాంతతను పొందండి. Sadhguru Subramaniam, while continuing the profession of his teaching, used to spend time in spiritual pursuits and with gurus. He was married to Padmavati when he was the nineteen and the couple of begot three sons. Sadhguru Subrahmanyam గారు చూడండి, ఈయన ఒక స్కూల్ టీచర్ అని చెప్పాం కదా, హెడ్ మాస్టర్. ఆయన ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తూనే ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తూనే ఈయన అవధూతలతోటి జిజ్ఞాసులతోటి స్నేహ సంబంధాలు అనేటువంటివి పెంచుకున్నారు. వాళ్ళ యొక్క పవర్ వల్ల ఈయనకు ఆ శక్తి వచ్చింది. పంతొమ్మిదవ సంవత్సరంలోనే చూడండి, పంతొమ్మిదవ సంవత్సరంలోనే వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళు వద్దన్నా కానీ వివాహం చేసుకొని విజయలక్ష్మి అనే అమ్మాయిని వివాహం చేసుకొని ముగ్గురు కొడుకులను కూడా కన్నాడు. After the demise of his father, partition of properties and native village Konathaneru and later selling them away, Sadhguru shifted his family to the nearby town Srikalahasti during nineteen hundred and seventy five. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో వీళ్ళ పూర్వీకులు ఇచ్చినటువంటి, అంటే తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి ఆస్తిని పంచుకున్నారు. ఈయనకి ఏదో కొంచెం వచ్చింది, రెండు ఎకరాలు మూడు ఎకరాలు. అది కూడా చిట్ట చివరికి పేదవాళ్ళకి దాన ధర్మాలు చేశాడు. అదే ఆయనకు ఒక పేదవాళ్ళకి దాన ధర్మాలు చేశాడనమాట. దాన ధర్మాలు చేసి పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో గురువుగారు శ్రీకాళహస్తికి నివాసాన్ని ఏర్పరచుకున్నారు. రామ్మూర్తి అనేటువంటి అతని ఇంట్లో ఈయన చాలా కాలం వెద్దుకున్నాడు. నా పేరున్నటువంటి ఆయన ఇంట్లో ఉండటం అనేటువంటిది నా యొక్క అదృష్టం గురువుగారు. ఆ తరువాత ఈయనకు రమణ మహర్షి, అరుణాచల రమణ మహర్షి, ఆయనతోటి సత్సంబంధం అనేటువంటిది ఏర్పడింది. ఆ శక్తి మొత్తం ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిలో ఉండనే ఉన్నది. Disciplined of lifestyle, associate the devotion to his gurus, being empathetic to those around, suggesting solutions to their problems. మీరు ఎవరైనా కానీ మీకు సాంసారికపరమైనటువంటి కానీ ఉద్యోగపరమైనటువంటి కానీ సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఈయన వివరించి చెప్తాడు. ఎంతోమంది ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసినటువంటి అవధూత సద్గురు సుబ్రహ్మణ్యం గారు. We learn that Sadhguru did not adopt any particular practice as spiritual sadhana. ఇంకో చిత్ర విచిత్రమైన సంఘటన చూడండి. ఏదైనా పొందాలి అంటే మనం ప్రయత్నం చేయాలి, అంతే కదా. ఏదైనా పొందాలి అంటే ప్రయత్నం చేయాలి. ఈయన అసలు ఎటువంటి ప్రయత్నం అనేటువంటి చేయలే. అది ఆయన యొక్క అదృష్టం, పూర్వజన్మ సుకృతం అన్నమాట అంతా కూడా. ఎటువంటి ప్రయత్నం అనేటువంటి చేయకుండానే ఈయన అవధూతగా మారాడు. We learn that Sadhguru did not adopt any particular practice as spiritual sadhana. Tatagaru, his guru, about whom you can read in the next chapter, and the Sadhguru were found smoking in front of pictures of gods. చూడండి, ఈయన హై స్కూల్ హెడ్ మాస్టరు. ఈయనకు లేనటువంటి అలవాట్లు అనేటువంటివి లేవు అన్నమాట. అవన్నీ కూడా ఈ రోజు లేవు, పాపం మొత్తం పోయాయి. ఏ దేవత అయితే నాకు ఇచ్చిందో ఆమె తీసుకుంటుంది అనేటువంటి వాడు అనమాట. దేవుడి ఫోటోలు ఎదురుగానే స్మోక్ చేసేటువంటి వాడు. అటువంటి వాడికి ఈరోజు ఉన్నటువంటి అలవాట్లన్నీ కూడా పోయాయి. పోయి అవధూతగా మారాడు ఆయన. ఆయన ఉన్న ఆయన చెప్పినటువంటిదే వేదం, ఆయన అన్నటువంటిదే వేదం, ఆయన ఉన్నటువంటిదే క్షేత్రం అనేటువంటిది అయింది. Matrusri Anasuyadevi, popularly known as Jillellamudi Amma, who is worshipped as the incarnation of primordial energy, said the following in the <coughs> conversation with visitors, which are relevant in the next context of the Guru disciple equation. చూడండి, సద్ ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిలో ఎటువంటి శక్తి అయితే ఉందో అటువంటి శక్తి మొత్తం కూడా జిల్లెళ్ళమూడి అమ్మ, అందరమ్మ, సాక్షాత్ రాజరాజేశ్వరి అమ్మవారే ఈమె రూపంలో జన్మించింది, అందరమ్మ రూపంలో జన్మించింది అనమాట. ఆమంటే గురువు గారికి చాలా గౌరవం.
ఆమె ఆమె వాళ్ళ దైవశక్తి ఉంది ఆమెలో అని గమనించి చూసినటువంటి వాడు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆమె ఆశీస్సులు అనేటువంటి ఈయనకి మెండుగా ఉన్నాయి. ఆమె మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ప్రవచనాలు మాటలు చెప్పినటువంటి వాళ్ళే కానీ అందరూ నా బిడ్డలే. చూడండి, అందరూ నా బిడ్డలే. నీకున్నదాన్ని తృప్తిగా తిని ఇతరులకు ఆదరంగా పెట్టుకో. తృప్తే ముక్తి. నీ బిడ్డలో ఏదైతే చూస్తున్నావో అదే అందరిలో చూడు. చేస్తే ఉపకారం చెయ్యి, అపకారం మాత్రం చెయ్యొద్దు అని తన ఇంటికి అందరిల్లు అని పేరు పెట్టింది మహాతల్లి. అసలు ముందు ఇది ఎవరైనా చేస్తారా చెప్పండి? ఎవరైనా మాటలు చెప్పేవాళ్లే కానీ ఆకలి తీర్చేవాళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో? ఏది ఎంతమంది వచ్చినా కానీ అది గొప్పతనం. ఒక నాలుగైదు రోజుల క్రితం ఆ కేరళ, కర్ణాటక అక్కడి నుంచి ఒక రెండు వేల మంది వచ్చారు జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గరికి. మరి ఆ రెండు వేల మందికి భోజనాలు, రెండు వేల మనకు రెండు వేల మంది అనుకుంటాం, వాళ్ళకి వాళ్ళు రెండు రెండు వందలతో సమానం అన్నమాట. అక్కడ ఇది లక్ష మందికే భోజనాన్ని పెట్టిన మహాతల్లి ఆమె. లక్ష మందికి ఒకే బంతిలో, ఎక్కడైనా ఉన్నారా మీరు? ఇది లక్ష మందికి ఒకే బంతిలో భోజనం పెట్టినటువంటిది మహాతల్లి ఎవరు అంటే జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయ మహాదేవి. ఆమె అంటే ఈ గురువు గారికి చాలా గౌరవం. ఆ నిజమైన అమ్మాయినయ్యా అందరికీ అమ్మ అన్నాడు అనమాట. అందరికీ, పశుపక్షాదులకి కూడా అందరికీ కూడా అమ్మే ఆమె. ఆమె యొక్క శక్తి చాలా గొప్పదని చెప్పాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఇంకా ఈయన తాతగారు ఉన్నారు, ఆయన హిమాలయ యోగి, హిమాలయ తాత. ఆయన చరిత్ర చాలా విచిత్రమైందనమాట. హిమాలయ తాత చరిత్ర. వాళ్ళ పూర్వీకులకి సంతానం అనేటువంటిది లేదు. ఎవరో అవధూత చెప్పాడు, పుట్టబోయేటువంటి పిల్లవాడిని తీసుకుపోయి ఒక సన్యాసికి దత్తు ఇవ్వమని చెప్పాడనమాట. దానం ఇవ్వమన్నాడు. చూడండి, ఎవరైనా కానీ అన్నదానం, నేత్రదానం, రక్తదానం చేస్తాడు, పుత్రదానం ఎవడేం చేస్తాడా? అదే జరిగిందనమాట శ్రీకాళహస్తిలో. అన్నట్టుగానే తెల్లవారిన తర్వాత ఒక అతను వచ్చాడు. భవతీ భిక్షాందేహి అన్నాడు. వాళ్ళు ఏదో బియ్యమో ఏదో పెట్టబడితే కాదు, ఆ పుట్టిన పిల్లవాడిని ఇవ్వమన్నాడు అనమాట. అప్పుడు గుర్తొచ్చింది వాళ్ళకి. వెంటనే ఆ పిల్లవాడిని ఆయనకి ఇచ్చేశారు. ఆ అవధూత ఆ పిల్లవాడిని హిమాలయ పర్వతాలకు తీసుకెళ్ళి అక్కడ ఉండే వాతావరణానికి తగ్గట్టుగా ఆ పిల్లవాడిని తయారు చేశారు. ఆయనకి ఎవరు పేరు పెట్టారు చెప్పండి? తల్లిదండ్రులు లేరు. ఎవరో సన్యాసి దగ్గర హిమాలయాల్లో పెరిగాడు, దైవశక్తులు సాధించాడు, తపశ్శక్తిని పెంచుకున్నాడు. ఆయన చివరికి హిమాలయ తాతగానే మారిపోయాడనమాట. కనీసం వంద సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు వచ్చాడు ఆయన శ్రీకాళహస్తికి. ఆయన ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క గురువు. ఆ శక్తి ఈయనలో ఉందన్నమాట. తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు, ఈయనకంటే అంతకంటే కూడా గు అంతకంటే ముందు ఇంకొక గురువు ఉన్నాడు అనమాట. ఆయన ఎవరు అంటే వీరయ్య గారు.
వీరయ్య గారు, ఆయన చరిత్ర చూడండి, అది ఇంకా విచిత్రమైందనమాట. వీరయ్య గారు, ఆ వీరయ్య అనేటువంటిది పశువుల కాపరి, గొర్రెలు మేకలు ఇవన్నీ కూడా కాసుకునేటువంటి వాడు. అటువంటి వాడికి ఒక సమాధి మీద కూర్చొని అన్నం తింటూ ఉంటే సాక్షాత్ సమాధి నుండి ఒక సర్పం వచ్చింది, పెద్ద పాము, ముళ్ళ పొదల నుంచి సర్పం వచ్చింది. దాన్ని చూసి భయపడి భయపడ్డాడు పాపం, భయపడి పారిపోతున్నాడు. ఆగో ఆగో అనే సౌండ్ వస్తున్నాయి అన్నమాట. తీరా ఎక్కడికి పోయింది, ఎంతవరకు తీసిపోయింది అది? ఇలాంటి ముళ్ళ పొదలు చూస్తున్నారు కదా, ముళ్ళ పొదలు, ఇలాంటి ముళ్ళ పొదల దగ్గరికి తీసుకుపోయి ఆగిందనమాట. ఇంకా అటు నుండి పోవటానికి లేదు, ఇంకా దాటి అవతలికి పోవటానికి లేదు. అప్పుడు ఏం చేశాడు ఆ పిల్లవాడు? పాపం నమస్కారం చేశాడు ఆ సర్పానికి. వెంటనే అది మానవ రూపం ధరించి చెప్పింది, వీరయ్య, నిన్ను ఆగమంది నువ్వు పరిగెత్తుతూ ఉన్నావు, నిన్ను మార్చడానికే నేను వచ్చాను, కాబట్టి నువ్వు ఒక అవధూతవి, నీవు అన్నటువంటిదే వేదం అవుతుంది, నీ మాటే మంత్రం అవుతుంది అని ఆయనకి కొన్ని మంత్రాలు బోధించాడు. చూడండి, ఇంకా ఆ తర్వాత అతని ఊర్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడి యొక్క మొహాన్ని చూడంగానే ఆయన చెప్తూ ఉన్నాడు వాళ్ళ జాతక చక్రాన్ని మొత్తం. ఇంకా చేతులు ఇవన్నీ చూడాల్సిన పనిలే, జాతక చక్రాన్ని చూడాల్సిన పనిలే, చూడకుండానే మొహాన్ని చూసి, అంటే ఫేస్ రీడింగ్ అంటాం, చూడగానే మొత్తం భవిష్యత్తు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు మొత్తం చెప్తున్నాడు. అప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు అడిగారు, వీరయ్య, నీకు ఈ శక్తి ఎలా వచ్చింది అసలు? చదువు సంధ్య లేనటువంటి వాడివి నీవు, అటువంటి వాడికి నీకు ఈ శక్తి ఎలా వచ్చింది అని అడిగితే ఆయన చెప్పాట, ఇది అంతా కూడా గురువుగారి యొక్క మహిమ అని చెప్పాడు. ఇది గురువుగారి యొక్క మహిమ అని చెప్పాడు అనమాట. ఇంకెక్కడయ్యా, ఆయన చనిపోయి మూడు వందల సంవత్సరాలైంది, కాబట్టి అటువంటి వాడికి నీకు కనబడి చెప్పాడు అంటే నమ్మలేకపోతున్నాం. పైగా సమాధి అయిపోయింది కదా, ఎప్పుడో శరీరం లోపల కలిసిపోయి ఉంటుంది, నువ్వు చెప్పేంత అబద్ధమే అన్నారు. ఈయనకి పట్టుదల పెరిగింది వీరయ్యకు. సరే రా చూపిస్తానన్నాడు. ఆ అన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి అంతే సమాధిని తవ్వాడనమాట. చూడగాని విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఆ లోపల ఉన్నటువంటి మనిషి యొక్క శరీర భాగ పైన శిరోభాగం, శరీరం అంతా పోయింది, శిరోభాగం అనేటువంటిది చూశారు. ఇప్పటికి కూడా ఆ నెల్లూరు జిల్లాలో సూరాయపాలెం దగ్గర సంగమేశ్వరం అనేటువంటి ఊరుంది. ఆ సంగమేశ్వరం దగ్గర ఉన్నటువంటి సూరాయపాలెంలో అక్కడ ఈ సద్ ఈ గురువుగారు వీరయ్య గారి యొక్క సమాధి ఇప్పటికి కూడా ఉండనే ఉందన్నమాట అక్కడ.
మనం ఎట్లాగా అంత దూరం నెల్లూరు పోయినటువంటి వాళ్ళు వెళ్ళి చూసిరండి వీలున్నట్లయితే. వాటిని చూడటం కూడా మన యొక్క అదృష్టమే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సంగ నెల్లూరు జిల్లా సంగమేశ్వరం దగ్గర సూరాయపాలెం. ఆయన ఈయనకి ప్రథమ గురువు ఆ వీరయ్య గారు. గురువు గారి యొక్క గురువు ఆయన, రెండో వాడు హిమాలయ తాతగారు. వాళ్ళిద్దరి యొక్క శక్తి అనేటువంటి దీనిలో ఉంది. ఈ వీరయ్య గారు శ్రీ విద్యా ఉపాసకులు. సుబ్రహ్మణ్యం నీకు శ్రీ విద్య పీఠాన్ని ఇస్తానంటే నాకేం వద్దు, నీ ఆశీస్సులు చాలు అని చెప్పాడనమాట. అటువంటి ఉన్నతమైనటువంటి శ్రీ విద్యా పీఠాన్ని వదులుకున్నటువంటి వారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందుకన్నటువంటి మహనీయుల్ని ఒకసారి మనం దర్శిస్తే చాలు, మనకున్నటువంటి మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. The first spiritual guru of Sadguru Subrahmanyam was Veeraiah. Veeraiah was the disciple of the Shambhu Guruswami. అది శంభు గురుస్వామి అనేటువంటి అతని శిష్యుడే ఈ Veeraiah. Who was an ardent follower of Eswaramma, the granddaughter of the Pothuluri Veerabrahmendra Swami. చూడండి చరిత్ర ఎంత చరిత్ర ఉందో సుబ్రహ్మణ్యం గారికి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క చరిత్ర అందరికీ తెలిసింది. భవిష్యత్ జ్ఞానం, కాలజ్ఞానం, భవిష్యత్ మొత్తం కూడా చెప్పాడు. ఆయన చెప్పినవన్నీ కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఆ రోజు ఆయన పాపం అందరు రాళ్ళేశారు, చెప్పేదంతా ఒకటిదే, ముండమోపలు ముత్తైదులు అవుతారు, ముందు ముందు వయస్సుకి పెళ్లికి సంబంధం ఉండదు అని చెప్పుకోవచ్చు. అన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు, అంటే ఆ కాలంలో లేదన్నమాట. కాబట్టి ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మనవరాలు ఈశ్వరమ్మ, ఆ ఈశ్వరమ్మ యొక్క శిష్యుడే ఈ వీరయ్య అనేటువంటి అతని శంభు గురుస్వామి. ఇది ఆయన శంభు గురుస్వామి అనేటువంటి అతని, ఆయన ఈయనకు గురువు అనేటువంటిది. Veeraiah was the tending the cattle in his childhood and the used to take rest on the samadhi of the Shambhu Guruswami. One night Shambhu Guruswami gave a darshan to Veeraiah in resplendent divine radiance and asked Veeraiah to follow him. Veeraiah the followed as the trance. At the outskirts of the village near a lake, Shambhu Guruswami gave mantra diksha to Veeraiah. అది సమాధి నుండి వచ్చినటువంటి ఆ శంభు గురుస్వామి ఈ వీరయ్యకు మంత్రోపదేశం అనేటువంటి చేశాడు. అప్పటి నుంచి ఈ వీరయ్య ఏమీ చదువుకోపని చదువుకోని నిరక్షరాస్యుడైనా కానీ అందరి జాతక చక్రం అనేటువంటిది చెప్పడం మొదలుపెట్టాడు. ఇంతకా శంభు గురుస్వామి అనేటువంటిది మహాసమాధి అప్పటికి ఎంతకాలం అయిందంటే మూడు వందల సంవత్సరాల క్రితం అయిందనమాట. ఇది మూడు వందల సంవత్సరాల క్రితం సమాధి అయినటువంటి శంభు గురుస్వామి సమాధి నుండి వచ్చి ఈయనకు మంత్రోపదేశం అనేటువంటి చేశారు.
అందుకే గురువుగారు చెప్తున్నారు ఇక్కడ, Irritated at their behaviour on one day angrily Veeraiah dug the samadhi while the villagers looked on. అది ఈయనకు పట్టుదల పెరిగిందనమాట వీరయ్యకి. సమాధి నుండి వచ్చాడు, నాకేదో చెప్పాడు, కానీ వీళ్ళకి ఎందుకు కనపడ్డు అని తవ్వాడనమాట. వెంటనే ఆ శిరోభాగాన్ని చూశారు. They prostrated the feet of Veeraiah and begged his pardon. Veeraiah condoned their ignorance and became his usual self. The samadhi was the closed again. అప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఈ వీరయ్య గారికి సాష్టాంగ దండ దండ ప్రమాణం చేసి మా తప్పు క్షమించు స్వామి అని చెప్పి ఆ సమాధిని మూసేయటం అనేటువంటిది జరిగింది. ఇది కట్టుకథ కాదండి, కట్టుకథ కానే కాదు, జరిగినటువంటి చరిత్ర. సూరాయపాలెం అనేటువంటి ఊరు వెళితే మీరు వీళ్ళిద్దరి యొక్క సమాధి, శంభు గురుస్వామి వీరయ్య గారి యొక్క సమాధులు చూడొచ్చు అన్నమాట. Sadhguru affirms that it is the blessings of his guru that kept him going. The samadhi of Veeraiah is in Surayapalem village near the shrine of the Sangameswara in Nellore district. Nellore డిస్ట్రిక్ట్లో సూరాయపాలెం అనేటువంటి ఊరు సంగమేశ్వరం దగ్గర ఉందన్నమాట. అక్కడ వాళ్ళిద్దరి యొక్క సమాధులు అనేటువంటివి ఉన్నాయి. తాతగారు were narrated in the previous the chapter. It is the significant the తాతగారు had the darshan of the Shirdi Sai Baba during nineteen hundred and sixteen and observed that Baba was a Madhva Brahmin. జాగ్రత్తగా వినండి ఈ చరిత్ర కొంచెం. షిరిడి సాయిబాబాను గురించి ఇప్పుడు అనేక మంది అనేకమైనటువంటి అవాకులు చవాకులు వాగుతున్నారు. తెలియనటువంటి వాళ్ళందరూ మూర్ఖులు అన్నమాట కొంతమంది. ఆయన నవాబని కొంతమంది, సాయిబులలో పెరిగాడని, అటువంటి వాడికి హిందువులందరూ పూజలు ఎందుకు చేయాలని, అనవసరంగా దేవాలయాలు కట్టి పూజలు చేస్తున్నారని అంట మొదలుపెట్టారు. దానికి సరైనటువంటి సమాధానం ఇదే అన్నమాట. ఆయన పుట్టింది బ్రాహ్మిన్స్ ఇంట్లోనే, బ్రాహ్మణులకే ఆయన పుట్టింది. మధ్వా జాతి బ్రాహ్మణ జాతికి చెందినటువంటి వాడు, మధ్వా బ్రాహ్మణ జాతికి చెందినటువంటి వాడు షిరిడి సాయిబాబా. ఆయన్ని ఈయన పంతొమ్మిది వందల పదహారులో ఎవరు ఈ గురువు గారు శంభు గురుస్వామి పంతొమ్మిది వందల పదహారులో ఈ వీరయ్య కూడా ఆయన్ని చూసి ఆయనకి సేవ చేశారు. ఆయన దగ్గరున్నారన్నమాట, శిష్యులుగా చేరారు. వాళ్ళు చెప్పిందే అదనమాట. ఈయన సాయిబు కానే కాదు, నవాబు కానే కాదు, షిరిడి సాయిబాబా ఎవరంటే ఆయన బ్రాహ్మణ జాతికి చెందినటువంటి వాడు అని నిర్ధారించారన్నమాట. దాని తార్కాణం ఇదే. పంతొమ్మిది వందల పదహారులో ఆయనకి సేవ చేయటం అనేటువంటి జరిగింది. వాళ్ళు చెప్పింది అనమాట, మధ్వా జాతి చెందినట్టు అయితే పుట్టింది బ్రాహ్మణ ఇంట్లోనే, బ్రాహ్మణుడే ఆయన. కానీ మరి ఎందువల్లనో తెలియదు కానీ ముస్లిమ్స్ ఇంట్లో పెరిగాడు, అది జరిగింది.
పుట్టింది ఇక్కడే, పెరిగింది అక్కడ. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, మావాడు మావాడనే వాళ్ళు అంటున్నారు. తెలిసినటువంటి వాళ్ళు హిందువే అని కొంచెం ఏదేమైనా కానీ ఆయనలో అవధూత కదా, మానవాతీతమైనటువంటి శక్తులు ఉన్నాయి. అది కాదని ఎవడన ఎవడైనా అనగలటా? కాబట్టి షిరిడి సాయిబాబాని మనం పూజించాల్సిందే, గౌరవించాల్సిందే. మానవాతీతమైనటువంటి దైవశక్తులు, మంత్రశక్తి కలిగినటువంటి వాళ్ళని ఎవరైనా, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా కానీ మనం గౌరవించాల్సిందే, దేవుళ్ళలాగా వాళ్ళని పూజించాల్సిందే. తాతగారు the used to exhibit a strange behaviour at the times. He cursed those around him anger. It is said that he did not the spare even forms of the god excepting the presiding the deities of the Srikalahasti Lord Shiva, his consort of the Jnanamba Lord Subramanya and Yogi Vemana Om the revered. అటు వీళ్ళందరూ కూడా అవధూతలే, మానవాతీతమైనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళే ఆయన చెప్పాడనమాట. అప్పుడు ఆయన ఈయనకి ఒక్కొక్క మా ఇప్పుడంటే ఈ ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు వచ్చే అప్పుడు లేవు కదా. పాము కుడితేనేమో ఒక మంత్రం, తేలు కుడితే ఇంకొక మంత్రం, కడుపు నొప్పి, అన్ని మంత్రాలే, మంత్రబలం. మన హిందూ దేశం గొప్పతనం అదే అన్నమాట. మంత్రబలం కలిగినటువంటి దేశం ఇది. ఆయనకి అన్ని మంత్రాలు తెలుసు. పాము పాము మంత్రం, తేలు మంత్రం ఇట్లాంటివన్నీ తెలుసు అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే స్త్రీ కడుపులో ఉన్నటువంటి బిడ్డ అడ్డంగా దిగినప్పుడు చూడండి విచిత్రం, ఆ పొట్ట మీద ఆయనకి ఏదో ఆకు రాసి ఏదో మంత్రం చదివేవాడు, సక్రమైన మార్గంలో వచ్చేది. అటువంటి దేశం ఈ దేశం. ఈ దేశంలో పుట్టడం అనేటువంటిదే అందరి యొక్క అదృష్టం. ఆయన సుబ్రహ్మణ్యానికి ఒక పది పదిహేను మంత్రాలు రాసి ఇచ్చాడు. సుబ్రహ్మణ్యం నేను ఎప్పుడు పోతానో నాకేది లేదు కాబట్టి ఎవరికైనా కానీ ఇబ్బంది వచ్చినట్లయితే ఈ మంత్రాలు చదువు అన్నాడు. ఆ మొత్తాన్ని నేనేం చేశారు, చించేశాడు అనమాట. చూడండి, చించేశాడు. ఆయన అడిగాడు, ఎందుకైనా సుబ్రహ్మణ్యం చించేసావని అడిగాడు. ఒక్కో దానికి ఒక్కో మంత్రం కాదు కావాల్సింది, వాడికి ఏది గుట్టినా, పాము గుట్టినా, తేలు గుట్టినా, కప్ప గుట్టినా, ఏది గుట్టినా, ఏ రోగం వచ్చినా నీ పేరు చెప్పగానే చూడండి, నీ పేరే మంత్రం కావాలి, ఇంకెందుకు నువ్వు ఈ మంత్రాలు అన్నాడు అనమాట. నీ పేరు చెప్పగానే వాడు రోగం పోవాలన్నాడు. దానికి కళ్ళమ్మ నీళ్లు పెట్టి ఆయన సుబ్రహ్మణ్యం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాడు అనమాట. అదే చెప్తున్నాడు ఈయన. One on one occasion తాతగారు wrote a several mantras, one mantra to remove an element. Sadhguru seeing the paper tore it to pieces. అన్ని ముక్కలు ముక్కలు చేశారు. అప్పుడు ఆయన అంటే, what Subrahmanyam, why you tore it like that? Also తాతగారు, ఆ హిమాలయ తాతగారు అడిగారు, కష్టపడి నేను ఈ మంత్రాలన్నీ రాసిస్తే ప్రజోపయోగం కోసమని నీవెందుకని చించేసావు అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్తున్నాడు చూడండి, This does not appeal to me. The problem should be solved by uttering your name, said Sadhguru. నీ పేరు చెప్తేనే సమస్తమైనటువంటి రోగాలన్నీ కూడా పోవాలి. ఏ విషపురుగు పుట్టినా కానీ నీ పేరు చెప్పగానే అది నశించాలి అని చెప్పినటువంటి వాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాటయంలో శక్తి అనేటువంటిది ఉంది. తప్పనిసరిగా అందరూ కూడా ఈయన దర్శించి తరించండి. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినవే, మతానికి కులానికి సంబంధించినవి కానే కావు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ బంధువులకు కూడా సబ్స్క్రైబ్ చేయించి మానసిక ప్రశాంతతను పొందండి. దీనివల్ల నాకు ఉపయోగం ఏంటి అంటే మీకు మనశ్శాంతి ఇస్తూ ఉన్నందువల్ల నాకు మనశ్శాంతి. నాకు ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, మానసిక ప్రశాంతత ఫుల్గా ఉందన్నమాట మీకు చెప్పినందువల్ల. ఇదే నాకు ఉపయోగం చాలు. Please subscribe our channel World Teacher News. మన వీడియోలన్నీ కూడా ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ సాయంత్రం పూట అన్నంతరం నిద్రించేటప్పుడు కానీ చూడండి, జ్ఞాన ప్రసూనాలు అనేటువంటివి మీకు అందుతాయి. లేకపోతే మీ టీవీలకి World teacher news అని యాడ్ చేసుకున్నట్లయితే మొత్తం ఎనిమిది వందల అరవై వీడియోలు మీకు వస్తాయి. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మరోసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ గురువారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ నమస్తే.